అంతే కదా బుక్ అంటే ఏంటో ఏ అధికారులైతే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నాం అని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది పిల్లల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛంది రోజు ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యేనే కదా ఆయన కూడా స్వేచ్ఛ ఎక్కడ తిరగచ్చు ఆయన తిరిగొచ్చా ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడలు కట్టేది ఇవన్నీ లేదు కదా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో పేర్లు ఉంటాయి సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించారని భావిస్తే వాళ్ళ సింపుల్ పేరున్నట్టు వాళ్ళు వాళ్ళు చిన్నారు వాళ్ళు అది ఏం జరిగింది ఏంటి సీరియస్గా ఇది కొత్త సీరియస్గా చూసినట్టు వదిలిపెడతాం మీరు మనం చూస్తే ఆగస్ట్ పదిహేను నాడు కూడా నేను మాట్లాడాలి హిస్టరీ ధ్యానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది పర్ఫెక్ట్ అని నేను కూడా అన్నట్టు ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్ష చేస్తున్నారు దాన్ని ఎట్లా స్ట్రీమ్లు చేయాలి మన వర్షాలు కూడా పడినాయి ఇసుక దిశ ఇప్పుడు ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది ఇది ప్రాబ్లం అయితే ఉంది కాదని ఎవరు అనట్లేదు కానీ దాన్ని ప్రక్షాళన చేయాలి ధరలు తగ్గించాలి సిస్టమేటైజ్ చేయాలి ఆ పనులు ఉండాలి అవునండి అట్లాగా అవునా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భెట్టాగునీరు మవరు గ్యాస్ మళ్ళీ మేము కార్యక్రమం పెట్టుకున్నాం దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మధ్యలో ఆల్రెడీ డీపీఆర్ తయారు చేస్తూ యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నారు ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు ఇస్తుంది సో సిస్టమేటిక్గా చేయాలి ఎందుకంటే నేను డిపిఆర్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు ఇస్తాను కానీ డీపీఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలను ఉల్లంఘించి అడ్డగోలే చేస్తే రేపు మీరే నన్ను పట్టుకుంటారు నాది అది కాదు సిస్టమ్ ఉంది కొంత ఇబ్బందులు సెట్ చేయాలి దాన్ని నేను చేస్తాను